వద్ద మార్చి మూడున గుర్తు తెలియని మృతదేహం మిస్టరీప్రోలు పోలీసులు అక్రమ సంబంధం కారణంగా ప్రియుడి సహాయంతో భర్తను హతమార్చినట్లు వెల్లడించిన జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తిరుపేదల ఇల్లు కూల్చివేయడమే కాకుండా మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డిపై దౌర్జన్యం దౌర్జన్యంపై జిల్లా ఎస్పీ బిందు మాధవ్కి ఫిర్యాదు చేసిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా బృందం ఏ కష్టం వచ్చినా ఉప ముఖ్యమంత్రి పీఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అన్ని విధాలుగా అండగా ఉంటారు పీఠాపురంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కొన్నదల నాగేంద్రబాబు రెండు వందల పదహారు నేషనల్ హైవే వద్దాం మార్చి మూడున గుర్తు తెలియని మృతదేహం మిస్టరీని గొల్లప్రోలు పోలీసులు ఛేదించారు అక్రమ సంబంధం కారణంగా ప్రియుడి సహాయంతో భర్తని హతమార్చినట్లు తమ దర్యాప్తులో తేలినట్లు జిల్లా ఎస్పీ భిందుమాధవ్ వెల్లడించారు కాకినాడ నుండి కత్తిపూడి వెళ్లే రెండు వందల పదహారు నేషనల్ హైవే మార్గంలో చేబ్రోలు వద్ద మార్చి మూడున గుర్తు తెలియని మృతదేహం పడి ఉంది స్థానికులు మృతదేహం చూసి పోలీసులకు సమాచారం అందించారు గొల్లబ్రోలు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు ఈ దర్యాప్తులో మృతుడు అనకాపల్లి జిల్లా ఎలమంజలి మండలం ధర్మవరం ప్రాంతానికి చెందిన తంగిల లోవరాజుగా గుర్తించారు పోలీసులు లోతుగా విచారణ చేపట్టడంతో అసలు విషయం బయటపడింది మృతుడు తంగెళ్ల లోవరాజు భార్య తంగెళ్ళ శ్యామల మండే మోహన్ కుమార్తో అక్రమ సంబంధం పెట్టుకుని అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్న భర్త తంగెళ్ల లోవరాజును హతమార్చారు తంగెళ్ల శ్యామల ఆమె ప్రియుడు మండే మోహన్ కుమార్ బల్లా గంగాధర్ ముగ్గురు వ్యక్తులు కలిసి ఇంట్లో నిద్రిస్తున్న తంగెళ్ల లోవరాజును సర్జికల్ బ్లేడ్తో శరీరంపై కోసి దారుణంగా హతమార్చారు ఎవరికీ తెలియకుండా తంగిళ్ల లోవరాజు మృతదేహాన్ని కారులో ఎక్కించుకుని చేబ్రోలు హైవేపై పడవేశారు పోలీసులు విచారించి తంగిళ్ళ శ్యాములను మండే మోహన్ కుమార్ను బర్ల గంగాధర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఈ హత్యకు సంబంధించిన వివరాలను కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ గొల్లబ్రోలు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలియజేశారు ఈ మీడియా సమావేశంలో సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ దేవరాజ్ మానిష్ పాటిల్ పీఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ ఎస్ఐలు రామకృష్ణ మణికుమార్ జానీ భాష సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఫోటో వాళ్ళని పంపించేసి మార్చ్ మూడవ తారీఖున గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో హైవే పక్కన ఒక డెడ్ బాడీ ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది అక్కడికి ఆ రోజు పోలీస్ రీచ్ అయిన తర్వాత నేను కూడా విజిట్ చేశాను సీన్కి అక్కడ ఒక మేల్ డెడ్ బాడీ థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఇయర్స్ వయసు ఉన్న ఒక మేల్ డెడ్ బాడీని నేకెడ్గా పడేసి ఉండడం జరిగింది ఆ డెడ్ బాడీని తీసి పిఎంకి పంపించే క్రమంలో ఆ డెడ్ బాడీ మీద విజిబుల్గా చాలా ఇంజరీస్ కనిపించాయి ఇంజరీస్ కనిపించడంతో ఖచ్చితంగా అది మర్డర్ అయి ఉంటుందని మర్డర్గానే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది బాడీ మీద ఒక కడియము ఒక తాడు తప్ప వేరే ఏ ఐడెంటిఫికేషన్ మార్క్స్ లేవు బట్టలు లేవు సో ఆ రోజు నుంచి దగ్గర దగ్గర టూ మంత్స్ ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా పోలీస్ రెలెంట్లెస్ ఎఫర్ట్స్ చేసి చుట్టుపక్కల ఎక్కడైనా మిస్సింగ్ కేసు వచ్చిందా ఏమైంది ఇవంతా కనుక్కుంటూ ఇన్వెస్టిగేషన్లో టవర్ డంపులు తీసుకొని టోల్ గేట్ డేటా తీసుకొని పోలీస్ పిఠాపురం పోలీస్ అండ్ అండర్ ద సూపర్విజన్ ఆఫ్ ఏఎస్పి కాకినాడ గొల్లప్రోల్ ఎస్ఐ వీళ్ళందరూ ఒక ఫోర్ టీమ్స్ కింద ఫామ్ అయ్యి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది ఏ చిన్న క్లూ వచ్చినా కానీ కేసు డిటెక్ట్ చేయడం కోసం దీని ఇన్వెస్టిగేషన్ క్రమంలో అనకాపల్లిలో అనకాపల్లి డిస్టిక్లో ఉన్న యలమంచలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మిస్సింగ్ కేసు కంప్లైంట్ రావడం జరిగింది ఆ మిస్సింగ్ కేసు కంప్లైంట్ రావడంతో మన దగ్గరున్న క్లూ ఏదైతే ఉందో ఈ కడియము తాడు ఏ ఉన్నాయో వీటి నుంచి డిటెక్ట్ అయ్యి ఆ మిస్సింగ్ కేసుతో మన దగ్గర ఉన్న బాడీ ఐడెంటిఫై అయిన తర్వాత అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళి చనిపోయిన వ్యక్తిని తంగిళ్ళ లోవరాజుగా గుర్తించడం జరిగింది అది గుర్తించిన తర్వాత ఎవరైతే మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఎవరి మీద అనుమానం ఉందా అని విచారించి అక్కడి నుంచి ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది దీనిలో ఏం జరిగిందంటే భార్య వేరే వాళ్ళతో వివాహేతర సంబంధం పెట్టుకొని దానికి అడ్డుగా ఉన్నారని ఈ లోవరాజు గారిని మాడే మోహన్ కుమార్ అనే ఆయన శ్యామల గారు అట్లనే గంగాధర్ గారు అని ఆయన ఇంకొక ఆయన ఎకంప్లీస్ ఉన్నారు వీళ్ళ ముగ్గురు కలిసి ఆయన్ని వాళ్ళ ఇంటి దగ్గర హత్య చేసి ఆ తర్వాత ఒక ఫోర్ వీలర్లో వేసుకొని తీసుకొని వచ్చి ఇక్కడ రోడ్ పక్కన పడేయడం జరిగింది ఆ బాడీని ఎవరు ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ ఐడెంటిఫై చేయకపోవడంతో బాడీ బాగా ప్యూటిఫై అయిపోయి బాగా ఉబ్బిపోయింది అందుకని వెంటనే ఆనవాళ్ళు కనుక్కోవడం డిలే అయింది సో ఐ కంగ్రాచులేట్ ఏఎస్పి కాకినాడ పిఠాపురం ఇన్స్పెక్టర్ అండ్ గోలప్రో వేసాయి అలాంగ్ విత్ దెమ్ ఒక ఫోర్ టీమ్స్ పనిచేశారు వీళ్ళందరూ కూడా ఈ కేసు అన్డిటెక్టెడ్గా ఉండిపోకుండా బోల్డన్ని కేసెస్లో ఇట్లా అన్ఐడెంటిఫైడ్ బాడీ ఉన్నప్పుడు ఏ రకమైన ఆనవాలు లేకపోతే క్లూస్ దొరకక అన్డిటెక్టెడ్ అని ఉంచేయడం జరుగుతుంది అట్లా కాకుండా వీళ్ళు కంటిన్యూస్గా టూ మంత్స్ పాటు ఎఫర్ట్స్ కంటిన్యూ చేసి దే టు ఒరిస్సా ఆల్సో ఒరిస్సా సైడ్ వెళ్ళారు ఛత్తీస్గఢ్ సైడ్ వెళ్ళారు అక్కడ ఏదైనా మిస్సింగ్ కంప్లైంట్స్ ఉన్నాయా బాడీ ఐడెంటిఫై కానీ సో కంటిన్యూస్ ఫాలో అప్ వల్లనే ఈ కేసు డిటెక్ట్ అయింది So I congratulate all the teams who have worked in this case.